Hello friends, ఈరోజు చేపల కర్రీ కొత్త రకంగా ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. దీనికోసం నేను కోరమట్ట మీడియం సైజ్ కోరమట్టను తీసుకున్నాను. ఉల్లిపాయలు, జీడిపప్పు ఉల్లిపాయలు జీడిపప్పు మిక్సీ పట్టి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ కోసం నేను బొమ్మను తీసుకున్నాను. అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. అందులో లవంగాలు, ఇలాచి, దాల్చిన, నాలుగైదు మిర్చీలు వేసి ఫ్రై చేస్తున్నాను. అలాగే మనం ఉల్లిపాయలు మిక్సీ పట్టుకున్న పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల పేస్ట్ లేత గోధుమ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోధుమ రంగు ఇంచుమించు వచ్చేసింది. ఇందులో ఓ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి స్మెల్ పోయే వరకు దీన్ని ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా నేను టమాటా మిక్సీ పట్టి పెట్టుకున్నాను, ఆ ప్యూరీని వేస్తున్నాను. ఇది కూడా ఒక నిమిషం పాటు ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక నిమిషం పాటు పసుపుతో కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. ఇది కూడా ఒక నిమిషం పాటు ఈ మసాలాతో పాటు ఫ్రై చేసుకోవాలి. చేపల కర్రీ ఈ విధంగా చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చింతపులుపు లేకుండానే ఈ కర్రీ చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం. రెండు టీ స్పూన్ల సాల్ట్. నేను ముప్పావు కేజీ ఫిష్ తీసుకున్నాను. వన్ కేజీ కడిగితే ముప్పావు కేజీ అయింది. చాలా సూపర్గా ఉంటుంది. మీరు తప్పక ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు కారం వేసుకుందాం. రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను.
చేపల కర్రీ ఈ మసాలాలతో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతుంది friends, fifty to sixty percent. మనం చేపలు వేసిన తర్వాత ఓ టెన్ మినిట్స్లో మన కర్రీ కంప్లీట్ అయినట్టే. మన చేపల కర్రీ మసాలా రెడీ కానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, మన కర్రీ గ్రేవీ చాలా సూపర్గా అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కాజు పేస్ట్ను వేసుకుందాం. నేను మిక్సీ పెట్టుకున్న కాజు పేస్ట్ ఫ్రెండ్స్. ఈ కాజు పేస్ట్, ఈ మసాలాలు ఓ ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి తేలుతుంది. మన గ్రేవీ రెడీ అయినట్టే. ఇందులో మెంతి కూర నేను సన్నంగా తరిగి పెట్టుకున్నాను. మీ దగ్గర మెంతి కూర ఫ్రెష్ లేకపోతే కసూరి మెంతి అయినా వేసుకోవచ్చు. నేను రెండు కట్టల మెంతి సన్నంగా తరిగి వేస్తున్నాను. ఈ కసూరి మేతి మేతితో మన కర్రీ టేస్ట్ చాలా బాగా కుదురుతుంది ఫ్రెండ్స్. మన గ్రేవీ చేపల గ్రేవీ రెడీ అయినట్టే. ఇందులో ఇప్పుడు చేపలను యాడ్ చేసుకుందాం. ఈ చేపలు వేసినాక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మన కర్రీ రెడీ అయినట్టే ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ మొత్తం లో గ్యాస్ మంట పైన పెట్టి చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన కర్రీ చాలా సూపర్ డూపర్గా కనబడుతుంది. టేస్ట్ కూడా అలాగనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి దీన్ని ఉడికించుకోవాలి. మన ఫిష్కు మసాలాలన్నీ తగిలేటట్టు దీన్ని రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. నేను ఒక గ్లాస్ వాటర్ని పోస్తున్నాను.
ఓసారి నెమ్మదిగా కలిపి లీడ్ పెట్టేసి ఓ ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. మన కర్రీ చేపల కర్రీ సూపర్గా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది. చేపల పులుసు కంటే ఈ కర్రీ చేపల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి ఫ్రెండ్స్. సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి. ఓ లీడ్ పెట్టేసి ఒక five to ten minutes లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. లీడ్ పెట్టేసి five to ten minutes లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం friends. Seven to eight minutes అవుతుంది. మన చేపల కర్రీ గుమగుమలాడుతుంది ఫ్రెండ్స్. చాలా సూపర్ స్మెల్ వస్తుంది. ఈ గ్రేవీ సరిపోతుంది ఫ్రెండ్స్. మనం దించగానే కొంచెం గట్టి పడుతుంది ఈ కర్రీ చల్లబడ్డాక. ఇప్పుడు దీన్ని కొత్తిమీర వేసి ఈ రెసిపీని కంప్లీట్ చేసుకుందాం. ఒక పెద్ద కట్ట కొత్తిమీరను సన్నంగా తరిగి వేస్తున్నాను. వేసి గ్యాస్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అలాగనే వదిలేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఫిష్ ముక్కలు, fish curry చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఫ్రెండ్స్. చాలా సూపర్గా చేపల కర్రీ కుదిరింది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు తప్పక చేసుకోండి. చేపలు పులుసుతో తిని తిని విసుకొస్తే ఈ విధంగా చేపల కర్రీని చేసుకోండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది friends. Thank you watching our channel Fareed ka Arman.